సమయం వచ్చినప్పుడు దాని గురించి నేర్పించడానికి మీరు ఉన్నారు కదా, ఇప్పుడే నాకు టెన్షన్ తెప్పించొద్దు అని నవ్వుతూ అన్నాడు. ఆ మాటకు సబీనా అతనితో ఏదో చెప్పాలని కోపంగా నోరు తెరిచింది. కాని అంతలోనే ఆమె ముఖం ఒక్కసారిగా ఎర్రగా మారిపోయింది. నుదుటిపై నుండి వరుసగా చెమట చుక్కలు కారడం ప్రారంభించాయి. ఊపిరి తీసుకోవడం కష్టమైనట్లు శ్వాసను భారంగా పీలుస్తుంది. అది చూసిన సాగర్ కంగారు పడుతూ, మేడం మీకేమైంది అని అంటూనే తన కారు వేగాన్ని తగ్గించి రోడ్డు పక్కనే ఆపాడు. నాకేమైందో తెలియడం లేదు. నా గొంతు తడారిపోతుంది. బహుశా చాలా రోజుల తర్వాత వైన్ తీసుకోవడం వల్ల కావచ్చు అని కష్టపడుతూ చెప్పింది సబీనా. ఆ మాటలు విన్న సాగర్ ఆమెను అనుమానంగా చూస్తూ, నిజమేనా? నీకు అంతకుమించి ఇబ్బందిగా ఏం లేదా అని అడిగాడు. ఆమె చాలా రోజుల తర్వాత వైన్ తాగడం వల్ల అలాంటి పరిస్థితి ఎదుర్కొంటుందని సాగర్ కనిపించలేదు. కాని సబీనా, అవును, అంతకు మించి ఇంకేం లేదులే. నువ్వు త్వరగా డ్రైవ్ చేయి, ఇప్పటికే చాలా లేటైంది. మళ్ళీ ఉదయాన్నే అకాడమీకి రావాలి. నన్ను దింపేసి నువ్వింటికి వెళ్ళాలి, త్వరగా పద అంటూ తనను తాను శాంతపరచుకోవడానికి ప్రయత్నిస్తూ తన శరీరంలో ఉన్న స్పిరిచువల్ ఎనర్జీని యాక్టివేట్ చేసుకుంది. ఆమె అంతలా చెప్పడంతో సాగర్ ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. ఆ తర్వాత ఆమె కోరుకున్నట్టుగానే సబీనాను డ్రాప్ చేసి తను కూడా తిరిగి ఇంటికి వెళ్ళాడు. సాగర్ వెళ్లేటప్పటికీ అఖిల, శైలజ ఇద్దరూ నిద్రపోయారు. దాంతో సాగర్ త్వరగా ఫ్రెషప్ అయి వెళ్లి స్టడీ రూంలో కూర్చొని ఇన్ అండ్ అవుట్ పుస్తకాన్ని ఓపెన్ చేశాడు. సబీనా మేడంకి తన్మయ్ ఇచ్చిన పిల్ కలర్ ఇంకా స్మెల్ గుర్తు చేసుకుంటూ ఆ బుక్లో ఉన్న పిల్స్ గురించి చెక్ చేశాడు. త్వరగానే ఆ పిల్ గురించి ఇన్ఫర్మేషన్ అతనికి దొరికింది. ఆ బుక్లో ఉన్న దాని ప్రకారం ఆ పిల్ పేరు స్పిరిట్ డివరింగ్ పిల్. అది కల్టివేటర్కి ఎలాంటి ప్రాణ నష్టం కలిగించనప్పటికీ దానిని ఉపయోగించిన వ్యక్తికి అప్పటి వరకు సాధించిన కల్టివేషన్ పవర్ను తీవ్రంగా అణిచివేస్తుంది. ఏదో ఒకరోజు అది పూర్తిగా క్షీణించిపోతుంది అని ఉంది. దాంతో సాగర్ ఆలోచిస్తూ, సబీనా మేడం ఇప్పుడు ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లో తొమ్మిదవ లెవెల్లో ఉన్నారు. ఆమె సాధారణ వ్యక్తిగా మారడానికి కేవలం ఐదు రోజులు మాత్రమే పడుతుంది. ఆ తర్వాత ఇక ఆమె మళ్ళీ కావాలనుకున్నా కల్టివేషన్ చెయ్యలేదు అనుకున్నాడు. ఆ విషయం అర్థమవగానే సాగర్ షాక్తో నోరు తెరిచి, స్పిరిట్ డివరింగ్ పిల్ అంత పవర్ఫుల్గా ఉంటుందా అని ఆశ్చర్యంగా అనుకున్నాడు. ఇంతలో హఠాత్తుగా అతని టేబుల్పై ఉన్న మొబైల్ రింగ్ అయింది. అది కాసేపటి క్రితం నీరజ దగ్గర్నుంచి అతను దొంగలించిన ఫోన్. అందులో నుంచి వీడియో కాల్ వస్తున్నట్లు కనిపించడంతో, ఇంత అర్ధరాత్రి నీరజకి వీడియో కాల్ ఎవరు చేస్తారు? ఒకవేళ ఆమె బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడా అని అనుకున్నాడు.
ఆలోచన మనసులోకి రాగానే సాగర్లో ఏదో ఉత్సాహం మొదలైంది. అంత అందమైన, తెలివైన, ధనవంతురాలైన అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఎలా ఉంటాడో చూడాలని అనుకున్నాడు. కాల్ లిఫ్ట్ చేస్తే తను పట్టుబడిపోతానని తెలిసినా కూడా ఆ క్షణం సాగర్ ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. మరుక్షణమే స్క్రీన్పై కనిపించిన దృశ్యం చూసి సాగర్ గుడ్లు మిటకరించి చూస్తూ ఉండిపోయాడు. ఫోన్లో అవతలివైపు ఉన్న అమ్మాయి వీడియో కాల్ స్టార్ట్ చేసి ఫోన్ దూరంగా పెట్టి వెళ్లి కబోర్డ్లో నుంచి తను వేసుకోవాల్సిన డ్రెస్ తీసుకుంటుంది. ఆ సమయంలో ఆమె అర్ధనగ్నంగా ఉంది. ఆమె కూడా కాల్ లిఫ్ట్ చేసి చాలాసేపైనా అటువైపు నుంచి ఎలాంటి మాటలు వినిపించకపోవడంతో అనుకోకుండా తల తిప్పి ఫోన్ స్క్రీన్ వైపు చూసింది. అక్కడ కళ్ళు పెద్దవి చేసి తనవైపే చూస్తున్న సాగర్ కనిపించడంతో ఆమె ఒక్కసారిగా కెవ్వుమంటూ అరిచింది. ఆ అరుపుతో సాగర్ వెంటనే తేరుకొని, లేదు లేదు, నేనేం చూడలేదు అని హడావుడిగా అంటూ వెంటనే ఫోన్ కట్ చేశాడు. తర్వాత వెంటనే సాగర్ ఆలోచిస్తూ, ఈ అమ్మాయిని నేనెక్కడో చూశాను, బాగా దగ్గరగా చూసినట్లనిపిస్తుంది అని అనుకుంటూ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. రెండు నిమిషాల్లోనే ఆమె కమల్ గ్రూప్ నిర్వహించిన యాక్షన్లో పవర్ పిల్ వేసుకున్న వృద్ధుడి పక్కన కనిపించిన అమ్మాయి అని నిర్ధారించుకున్నాడు సాగర్. ఆమె మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్ అని కమల్ తనతో చెప్పిన విషయం కూడా అతనికి జ్ఞాపకం ఉంది. ఇంతలో నీరజ ఫోన్ మళ్లీ రింగ్ అయింది. కాలర్ ఐడీ కూడా కాసేపటి క్రితం వీడియో కాల్పై ఉన్న ఐడీ లాగానే కనిపించడంతో సాగర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుండి ఆ అమ్మాయి కోపంగా, హలో, నువ్వు సాగర్ కదా అని అడిగింది. ఆ అమ్మాయి పేరు కృతిక. నీరజకి బెస్ట్ ఫ్రెండ్. రెండు సంవత్సరాల క్రితం జోషి ఫ్యామిలీ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరింది. కానీ ఆ విషయం ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచారు. నిజానికి జోషి ఫ్యామిలీని మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోకి రావడానికి ఇన్వైట్ చేసి వాళ్ల మధ్య చర్చలు జరిపిన వ్యక్తి కృతిక. ఆ సమయంలోనే నీరజకి కృతికాకి మధ్య స్నేహం కుదిరింది. మిరియడ్ ఇమేజ్ సెక్టార్ ధనవంతులైన చాలా ఫ్యామిలీస్ని రహస్యంగా తమ సెక్టార్లో కలుపుకుంటుందని సాగర్కి ఇప్పటివరకు తెలీదు. అప్పుడప్పుడు నీరజతో మాట్లాడ్డానికి కాల్ చేసినట్లే ఆ రోజు కూడా ఏదో విషయం చెప్పాలని నీరజకు కాల్ చేసింది కృతిక. కానీ తన ఫ్రెండ్ నీరజ ఫోన్ను సాగర్ లిఫ్ట్ చేస్తాడని ఆమె ఊహించలేదు. సడన్గా ఫోన్లో ఎవరో అబ్బాయి ముఖం చూసిన కృతిక ఆశ్చర్యపోయింది. తనకు తెలియకుండా నీరజకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని ఆలోచన కూడా వచ్చింది. కానీ అంతలోనే అతన్ని ఎక్కడో చూసినట్లు అనిపించి గుర్తు చేసుకునే ప్రయత్నం చేసింది. కాసేపటికి కమల్ గ్రూప్ కండక్ట్ చేసిన ఆక్షన్లో తన తాతయ్య ప్రాణాలను కాపాడింది అతనే అని గుర్తు చేసుకుంది. కాల్ లిఫ్ట్ చేసిన సాగర్, హలో, ఎవరు మీరు అంటూ ఏమీ తెలియనట్లు కూల్గా సమాధానం చెప్పడానికి ప్రయత్నించాడు.
నీరజ ఫోన్ దొంగలించడానికి నీకెంత ధైర్యం? అటువైపు నుండి తీవ్రమైన స్వరంతో ప్రశ్నించింది కృతిక. నేను దొంగలించానని చెప్పడానికి మీకేం హక్కుంది? ఒకవేళ నీరజ తన మొబైల్ పోగొట్టుకుని ఉంటే అది నాకు దొరికుండొచ్చు కదా అంటూ దబాయించాడు సాగర్. నిజానికి ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు అతను లోలోపలే తన కంగారును అణిచిపెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. నీరజ ఫోన్ తన దగ్గర ఉందన్న విషయం ఎలాగైనా ఆమెకు త్వరలోనే తెలుస్తుందని సాగర్ అర్థం చేసుకున్నాడు. అందుకే ముందుగానే తెలివిగా తన తప్పు లేదని బుకాయించాడు. నువ్వు దొంగలించావో లేక దొరికిన ఫోన్ తీసుకున్నావో నాకు తెలీదు. ఈ ఫోన్ రేపు ఉదయం కల్లా నీరజ చేతిలో ఉండాలి అంటూ ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది కృతిక. ఒకవేళ మీ ఆర్డర్ నేను పాటించకపోతే ఏం చేస్తారు? ధైర్యంగా అడిగాడు సాగర్. సబీనా తాను వేసుకున్న పిల్ వల్ల తన కల్టివేషన్ స్టేజ్ నుండి క్షీణించి మామూలు మనిషిగా మారిపోతుందా? హఠాత్తుగా సాగర్ జీవితంలోకి తిరిగి వచ్చిన కృతిక వల్ల ఏ మార్పులు సంభవించబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.